హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. సో ఇవాళ రెసిపీ ఏంటంటే AMBALI అనమాట. సో ఎంతమందికి తెలుసు తెలంగాణలో AMBALI ఎలా చేస్తారంటే, మేము ఎలా చేస్తామనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే, ఒక కప్పు రాగి పొడి ఉంటుంది కదా, రాగి పిండి, మనం రాగి ఉంటుంది కదా, దాన్ని పొడి చేసుకున్న పౌడర్ ఉంటుంది. ఆ పౌడరు నైట్ నానబెట్టేసేయాలి. ఒక వన్ కప్ నానబెట్టేసేయాలి. నానబెట్టేసాక మార్నింగ్ లేచి కొంచెం బౌల్ ఒక బౌల్ తీసుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎలా అంటే మీకు ఎంత కావాలి ఏంటి అనేది అంత వాటర్ పోసుకొని బాయిల్ ఫుల్ బాయిల్ చేయాలి. అసలు ఎట్లా మరగాలంటే ఫుల్ బాయిల్ అవ్వాలి మస్తు సేపు. సో అంత బాయిలింగ్లో మనము ఈ పౌడర్ ఏదైతే నానబెట్టుకున్నామో అది దాంట్లో కలుపుకొని దాంట్లో కలుపుకోవాలన్నమాట. సో గడ్డలు గడ్డలు లేకుండా నీట్గా పల్చగా ఉండాలి. గడ్డలు గడ్డలు ఫామ్ అయితే మంచిగా ఉండదు, ఎక్కడిదక్కడ పౌడర్ పౌడర్ లాగానే ఉంటుంది టేస్ట్ అనేది. సో ఇలా చూపిస్తున్న విధానంగా కలుపుకోవాలి. సో యాక్చువల్గా ఇది రాగి జ ఇది దీన్ని AMBALI అని ఎందుకంటారంటే ఇది బోన్స్కి చాలా మంచిది. బోన్స్కి కానీ దీంట్లో చాలా కాల్షియం, మ్యాగ్నీషియం ఇంకా ఐరన్ చాలా ఉంటాయి దీంట్లో. అండ్ హెయిర్ కూడా చాలా మంచిది, హెయిర్ గ్రో అవుతుంది అనమాట. ఇది డైలీ మనం కొంచెం ఒక గ్లాసు ఒక గ్లాస్ తాగినా చాలా మంచిది. సో ఇందులో ఏంటంటే అంటే మా మమ్మీ వాళ్ళు చేసే ప్రాసెస్ నేను చూపిస్తున్నాను. సో ఇందులో మనం కొంచెం బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న అదే వాటర్లోనే మనం బాయిల్ చే ఆ బియ్యం బాయిల్ అయ్యాక బియ్యం రైస్ అయిపోతాయి. రైస్ అయ్యేంత వరకు మనము దాన్ని మంచిగా స్టీర్ తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. తిప్పకపోతే ఏమవుతుందంటే గడ్డలు గడ్డలు ఫామ్ అయిపోతుంది. సో బాగుండదు. సో అట్లా వాటర్లోనే ఇట్లా అది ఉడికిపోతాయి రైస్ అనేది. సో రైస్ ఉడికిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది మీకు మంచిగా. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి టేస్ట్ కోసము. లిటిల్ బిట్ సాల్ట్ వేసుకొని కొంచెం సేపు తిప్పుతూనే ఉండాలి దాంట్లో. సో మంచిగా రైస్ లాగా ఫామ్ అవుతుంది కదా. సో అది డైలీ మార్నింగ్ ఒక్క ఒక్క గ్లాస్ తాగినా చాలా మంచిది, వెయిట్ కూడా లాస్ అవుతారు. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, మరి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో, రాగి దాంట్లో. కొంతమంది దోశలాగా చేసుకొని తింటారు, బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు డైజెషన్ కూడా, డైజెషన్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి డైజెషన్ కూడా అవుతుంది. సో అండ్ ఇది సమ్మర్ కాబట్టి, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది ఆల్మోస్ట్, వేడిగా ఉంటుంది. సో ఇది తాగడం వల్ల ఏమవుతుందంటే బాడీలో హీట్ అంతా తగ్గిపోయి బాడీ అంతా కూల్ అయిపోతుంది. సో చాలా మంచిది గాయస్, ఖచ్చితంగా ట్రై చేయండి. Daily one cup, daily one glass of ragi AMBALI తాగండి, చాలా మంచిది. ముసలి వాళ్ళకు కూడా వేస్తారు, తాగుతారు, వాళ్ళకు కూడా బోన్స్కి చాలా మంచిది అనమాట. వాళ్ళు వాళ్ళకి వీక్ ఉంటారు కదా, సో వాళ్ళు ఖచ్చితంగా తాగాలి. తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, హెయిర్కి కానీ స్కిన్కి కానీ, ప్రతి దాని ప్రతి మన బాడీలో ప్రతిదీ హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నా అన్నీ తగ్గిపోతాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. సో నచ్చితే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.